కులం మూలాలు, వ్యవస్థ మరియు వివరణ. జోగి కులం ఆంధ్రప్రదేశ్లోని ప్రాచీన కులాలలో ఒకటి. వీరు తమ ప్రత్యేకమైన సంప్రదాయాలు, ఆచారాలు మరియు జీవన విధానంతో గుర్తింపు పొందారు. మూలాలు. ప్రాచీన మూలాలు. జోగి కులానికి మూలాలు చాలా ప్రాచీనమైనవి. వీరు వేదకాలం నుండి ఉన్నారని కొన్ని ఆధారాలు సూచిస్తున్నాయి. మూలికా వైద్యం. మూలికా వైద్యం వీరి ప్రధాన వృత్తి. వారు ప్రకృతిలో లభించే మూలికల గురించి లోతైన అవగాహన కలిగి ఉంటారు. సంచార జీవనం. కొంతమంది జోగి కులానికి చెందినవారు మూలికల కోసం ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి సంచరించేవారు. అయితే అందరూ సంచార జీవనం గడిపేవారు కాదు. సమాజంలో స్థానం. వీరు ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన కులాల జాబితాలో స్థానం పొందారు. వ్యవస్థ. కుల వ్యవస్థ. జోగి కులం కుల వ్యవస్థలో భాగంగానే ఉంది. గోత్రాలు. వీరికి కొన్ని ప్రత్యేకమైన గోత్రాలు ఉన్నాయి. వివాహాలు. వీరు తమ కులంలోనే వివాహాలు చేసుకుంటారు. ఆచారాలు. వీరు విభూతి ధరించడం, మూలికల పూజలు చేయడం వంటి ఆచారాలను పాటిస్తారు. ప్రత్యేకతలు. మూలికా వైద్యం. వీరు అనేక రకాల వ్యాధులకు మూలికలతో చికిత్స చేస్తారు. విభూతి. విభూతి వీరి గుర్తు. వారు విభూతిని శరీరమంతటా రాసుకుంటారు. సంప్రదాయాలు. వీరు తమ సంప్రదాయాలను ఎంతగానో కాపాడుకుంటారు. సమాజ సేవ. కొంతమంది జోగి కులానికి చెందినవారు గ్రామాల్లో సమాజ సేవ చేస్తారు. తప్పుడు భావనలు. జోగినీ వ్యవస్థ. జోగి కులాన్ని జోగినీ వ్యవస్థతో ముడిపెట్టడం తప్పుడు భావన. అంటరానితనం. కొంతమంది వీరిని అంటరానివారని భావిస్తారు. ఇది పూర్తిగా తప్పు. ముఖ్యమైన విషయాలు. మానవత్వం. ప్రతి వ్యక్తి మానవుడు, అందరూ సమానం. గుర్తింపు. ప్రతి కులం తన గుర్తింపును కాపాడుకోవాలి. అభివృద్ధి. వెనుకబడిన కులాల అభివృద్ధికి ప్రభుత్వం మరియు సమాజం కృషి చేయాలి. సారాంశంగా చెప్పాలంటే జోగి కులం ఆంధ్రప్రదేశ్లోని ప్రాచీన కులాలలో ఒకటి. వీరు తమ ప్రత్యేకమైన సంప్రదాయాలు మరియు జీవన విధానంతో గుర్తింపు పొందారు. మూలికా వైద్యం వీరి ప్రధాన వృత్తి. వీరిని అన్ని రకాలుగా గౌరవించాలి. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. మీకు మరేదైనా సందేహాలు ఉంటే దయచేసి అడగండి.